నా పేరు సురేంద్ర అన్న. నేను ఇప్పుడు ఎవరైతే డెడ్ బాడీ దొరికిందో ఆ అమ్మాయి వాళ్ళ అన్నను, అంటే మా బాబాయ్ కూతురే అమ్మాయి. సో యాక్చువల్గా ఏంటంటే మా తమ్ముడు ఉన్నాడు, వాడు ఆ అమ్మాయి యాక్చువల్గా మా సొంతూరు వచ్చేది హనుమనగుత్తి గ్రామము. సో హనుమనగుత్తి అయితే ఈ పాప చదువు కోసం అనేసి ప్రొద్దుటూరు చేరాల్సి వచ్చింది మా బాబాయ్ వాళ్ళు. సో రోజు మా తమ్ముడు బీటెక్ అయిపోయింది. బీటెక్ అయిపోయిన తర్వాత వీడు ఇంటి దగ్గర ఉండడం వల్ల అమ్మాయిని రోజు మా తమ్ముడే డ్రాప్ చేసేవాడు. డ్రాప్ చేసిన తర్వాత వీడు బీటెక్ అయిపోయింది. బీటెక్ అయిపోయింటే సర్టిఫికేట్స్ కోసం కాలేజీకి వెళ్ళాడు. సో ఈ అమ్మాయి ఒకటి కాలేజీకి వెళ్తా అనేసి వెళ్ళింది మా పిన్నికి చెప్పేసి. సో మా పిన్ని ఏంటంటే మళ్ళీ మా పిన్ని డ్వాక్రా తీసుకుంది. సో దానికోసం అనేసి ఊరికి వచ్చింది హనుమనగుత్తి గ్రామానికి. హనుమనగుత్తి గ్రామానికి వచ్చినప్పుడు నేను అక్కడే ఉన్నాను ఊర్లోనే. సో కాలేజ్ వాళ్ళు ఫోన్ చేశారు మా పిన్నికి, ఇలా మీ అమ్మాయి రాలేదు, సో ఇలా అందుకనేసి కాల్ చేసామంటే, నేను అక్కడే ఉంటే మా పిన్ని అరే ఇలా వైషు స్కూల్కి రాలేదంట, కాలేజీకి పోలేదంట, సో పోదాం రా కాలేజ్ దగ్గర అంటే కాలేజ్ దగ్గరికి వెళ్ళాము. కాలేజీకి వెళ్ళేసి అక్కడ చూశాను, అక్కడ సార్ వాళ్ళు ఉన్నారు. నేను అడిగాను ఏం జరిగింది, మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా అంటే కొంచెం వాళ్ళు కూడా చెప్పలేదు. తర్వాత నేను కొంచెం గట్టిగా అడిగాను, దానివల్ల వాళ్ళు చెప్పారు చెప్పడము. సో స్టూడెంట్స్ అయితే పేరు వద్దండి, సో మీ అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్కి వచ్చేసి ఇట్లా గండికోట పోతాను మండే అని చెప్పిందంట. అంటానే నేను ఏం చేసినా అంటే వెంటనే వీడు లోకేష్ అనే పిల్లోడు ఉన్నాడు. యాక్చువల్గా వాడు వన్ ఇయర్ నుంచి మా చెల్లెని ట్రాప్ చేస్తున్నాడు ఊర్లో. మెయిన్ రీజన్ కూడా ప్రొద్దుటూరు అది చేరడానికి అది కూడా కారణమే. సో మేమేందంటే ఆల్రెడీ వాడి త్రీ టైమ్స్ నేను వార్నింగ్ ఇచ్చాను గట్టిగా. వార్నింగ్ ఇచ్చిన తర్వాత వాడు లేదు నేను అసలు వెళ్ళను, అసలు మీ అమ్మాయి జోలికి రాను అని చెప్పాడు. సరే అనేసి నేను, ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడున్న జనరేషన్ ప్రకారం ఒక అబ్బాయి తప్పు చేసినా అంటే అమ్మాయి సపోర్ట్ కూడా ఉంటుంది. సో అందుకనేసి వాళ్ళని ఏమని వాళ్ళకి వార్నింగ్ ఇచ్చాను నార్మల్గానే. నేను నా చెల్లెలు కూడా నేను వార్నింగ్ ఇచ్చుకున్నాను, పెట్టుకున్నాను. తర్వాత వాడు ఏం చేస్తున్నాడంటే ఇట్లా వార్నింగ్ ఇచ్చిన తర్వాత వాడు మళ్ళీ మొదలుపెట్టాడు మా చెల్లెలు మాకు తెలియకుండా. ఏమనంటే ఎలా చేస్తాడంటే, నువ్వు నన్ను లవ్ చేయకుంటే నేను కోసుకుంటాను, తర్వాత బ్లాక్మెయిల్ చేసేవాడు.
బ్లాక్
మా మీ పేరెంట్స్కి మీ పేరెంట్స్ మీ అన్న వాళ్ళందరూ జైలుకి వెళ్తారు అని అలా చెప్పేవాడు. మా పాప ఏంటంటే ఇంకా అలా భయపడేసి వాడు ఏం చెప్పినా వినేదనమాట. సో అలా ట్రాప్ చేశాడు. తర్వాత నేనేం చేశాను, కాలేజ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత చెప్పారు ఇట్లా గండికోటకు పోయింది అనేసి. నేను మా అన్నకు కాల్ చేశా, అన్న నువ్వు, మా అన్న ప్రొద్దుటూరులోనే పనిచేస్తాడు, సో మా పిన్ని పిన్ని ఈడే ఉంది, నువ్వు కాలేజ్ దగ్గరికి రా అనేసి మా అన్నను మా పిన్నిని కాలేజ్ దగ్గర పెట్టేసి నేను గండికోటకు వచ్చేసాను. సో నేను గండికోటకు వస్తాను. నేనేం చేశానంటే వాళ్ళ బా వాడి ఫోను లోకేష్ గాంధీ పని చేయలేదు. వాడి పాత నెంబర్ నా దగ్గర ఉంది, ఆ నెంబర్ పని చేయలేదు. పని చేయకుండా అంటే నేను వాళ్ళ బావకు కాల్ చేశాను. అంటే ఇంతకుముందు గొడవ జరిగినప్పుడు వాళ్ళ బావ వాళ్ళు కూడా వచ్చారన్న, అంటే వాళ్ళ పెద్దోళ్ళు అనేసి నేను వాళ్ళకి చెప్పాను, వాళ్ళ ఫ్రెండ్స్ కొంచెం నాకు. సో అందువల్ల వాళ్ళకి చెప్పాను ఇలా జరుగుతుంది చూసుకో అనేసి. సో అందువల్ల నేను వాళ్ళకి కాల్ చేసి వీడు ఎత్తకుండా అంటే వాళ్ళ బావ ఏం చెప్పాడంటే, కడపకు IT ఇది ఫీజు కట్టని వెళ్తున్నాను, వెళ్ళినాడు అంటే నేను వాడు యాక్చువల్గా టెన్త్ ఫెయిల్, అంటే నాకు తెలిసి లాస్ట్ ఇయర్ ఫెయిల్ వాడు. వాడు రెగ్యులర్ అయితే రాయలేదు, తర్వాత ఏం రాశాడు తెలియదు. రెగ్యులర్ అయితే వాడు ఎగ్జామ్స్ రాయలేదు, ఫెయిల్. సో అందుకనేసి నేను వానికి అది చెప్పాను, అరే వాడు టెన్త్ ఎగ్జామ్స్ రాయలేదు కదా, నువ్వు IT ఎలా చెప్తావు ఫీజు కట్టినంటే, లేదు వాడు ఓపెన్ కట్టాడు, ఓపెన్ కట్టిన తర్వాత పాస్ అయ్యేసి IT fee కట్టని వెళ్ళేసి వెళ్ళి ఉన్నాడు అన్నాడు. సరే అనేసి నేను కాల్ కట్ చేసా. కాల్ కట్ చేసి ఇంకా నేను ఇక్కడ ఇంక వస్తున్నా గండికోటకు, దారిలోనే ఈ కాల్స్ అన్నీ జరిగాయి. తర్వాత నేను ఏం చేశానంటే మళ్ళీ వెంటనే కాల్ చేసాను, ఒక టూ మినిట్స్ గ్యాప్ ఇచ్చి. తర్వాత మళ్ళీ కంటిన్యూ మీకు కావాలంటే నేను చూపిస్తాను ఎవిడెన్స్ కూడా. అతను నేను కంటిన్యూ కాల్ చేసాను వానికి, ఇది నేను కాల్ చేశాను, ఇక్కడ కనెక్ట్ అయింది, మాట్లాడాడు. తర్వాత ఈ నుంచి కాల్ చేస్తున్నా అంటే వీడు ఏంటంటే నేను వీడికి కాల్ చేసిన తర్వాత వీడు వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చేసినాడు, ఓకేనా.
ఆ టైమింగ్ ఎంతనా?
వీళ్ళ ఆ టైంకి
టైమింగ్ టైమింగ్ అది.
టైమింగ్ ఏంటది?
ఇది టెన్ ట్వంటీ సిక్స్కి నేను మనం చేసా, ఇలా మా పాప కనపడలేదు, వాడు కూడా లేడు అంటే వాడు కడపకు పోయానని చెప్పేసి కాల్ కట్ చేసినాడు.
హ్మ్.
తర్వాత నేను ఏమైంది మళ్ళీ టెన్ ట్వంటీ ఎయిట్ కాల్ చేసినా వాడికి సరిగా వినపడలే, కట్ చేసినాడు. తర్వాత నేనేం చేసిన మళ్ళీ కాల్ చేసిన ఒక టూ మినిట్స్ గ్యాప్ ఇచ్చి, బిజీ బిజీ వస్తుంది, ఇదో చూడండి, not connected not connected not connected not connect not connected busy వస్తుంది. అంటే వాడు నేను వాడికి చెప్పిన తర్వాత ఇన్ఫర్మేషన్ ఇలా పాస్ చేశాడు, ఇలా మీ అన్నకు తెలిసి, ఇలా సురేంద్రకు తెలుసు ఇన్ఫర్మేషను, సో మీరు అనేసి చెప్పేశాను. చెప్పిన తర్వాత నేను గండికోటకు వచ్చేసా. నేను నియర్లీ సీసీలో చూసుకున్న లెవెన్ ఫార్టీ ఫైవ్ ఆ టైంకి, వాడు టెన్ ఫార్టీ సెవెన్కి, అంటే నేను ఇప్పుడు ఉంది కదా just three to four minutes వానికి ఇన్ఫర్మేషన్ పాస్ అయిపోయింది, వాడు అవుట్ అయిపోయాడు. వాడు అవుట్ అయిన తర్వాత అంటే బయటికి వెళ్ళిన తర్వాత నేను ఇన్ అయ్యా. ఇన్ అయిన తర్వాత నాకేం చెప్పారు ఫస్ట్ వాళ్ళు, కడపకు పోయినా అని చెప్పాడు కదా లోకేష్. నేనేంటంటే నా కాన్సన్ట్రేషన్ వాడు కడపకి వెళ్ళినాడు కదా, ఏమన్నా కడపకి వెళ్ళిందేమో అమ్మాయి అనే ఉద్దేశంతో నేను దారి మధ్యలో ఇలా వచ్చేసాను కదా అనేసి ఇంకా లోపలికి వచ్చేసిన. వచ్చేసి ఇక్కడ నేను వచ్చేసరికి ఫిఫ్టీన్ టు ట్వంటీ మెంబర్స్ ఉన్నారు. సో అందరినీ ఫోటోలు చూపించి ఇలాగ ఏమన్నా కనపడిందా అంటే లేదు లేదు అన్నారు. అక్కడ షాప్స్లో కూడా ఎంక్వైరీ చేశాను, అక్కడ కూడా వాళ్ళు కనపడలేదు అని చెప్పారు.
హ్మ్.
సరే అనేసి నేను వెళ్ళినా. మళ్ళీ వెళ్తూ కూడా దారిలో నేనేం రిక్వెస్ట్ చేస్తున్నా అంటే వాడిని, వాడి నెంబర్ పని చేయలేదు. సో నాకు వాడి నెంబర్ ఇవ్వండిరా అని చెప్పా. వాళ్ళు ఏం చేసినారు, లేదు నేను మాట్లాడిస్తాను, నువ్వు ఏడ నువ్వు చెప్పు, నేను వాడిని లాక్కొని వస్తా అంటున్నాడు, కానీ వాడి నెంబర్ ఇమ్మంటే నాకు ఇవ్వలేదు. నేను ఇంకా ఫుల్ రేజ్ అయ్యా వాళ్ళ మీద, ఇస్తావా ఇవ్వరా ఇస్తావా అంటే నా టార్చర్ తట్టుకోలేక వాడి నెంబర్ పెట్టాడు. తర్వాత ఏమైంది, నేను వాడికి కాల్ చేయడం మొదలుపెట్టాను. మొదలుపెట్టిన తర్వాత వాడు కాల్ ఎత్తలా.
హ్మ్.
కాల్ ఎత్తకుండా అంటే మళ్ళీ వీళ్ళ బావ ఎవడైతే నాకు నెంబర్ ఇచ్చాడో వాని దగ్గర ఈ ఫోన్ ఉంది.
హుహు. ఓకే.
వీని ఫోన్ అడిగా, ఏంద్రా ఈ ఫోన్ నీ దగ్గర ఉంది అంటే, వాడు ఏట్లో ట్రాక్టర్ ఇసుక తోలుతున్నాడు, సో సెల్లు మొబైల్ నా దగ్గర నా దగ్గర ఉంది, వాడైతే ఇసుక తోలుతున్నాడు అంటే ఇక్కడ ఇన్సిడెంట్ జరిగేసి వెళ్ళిపోయి వాడు అక్కడ వాడి పని వాడు చేసుకుంటున్నాడు, అంటే ఇక్కడ కవర్ చేసేదానికి.
అప్పుడు నేనేం నాకు వాళ్ళ మామ మనకి ఇన్ఫర్మేషన్ తెలుసు, అదే ఇన్ఫర్మేషన్ నాకు అప్పుడే చెప్పింటే నేను ఇక్కడ నా చెల్లెని కాపాడుకున్నాను. ఇలా మా వాడు వచ్చాడు, మా మీ చె మా మీ చెల్లెని అక్కడనే వదిలేసినాడు, సో మీరు చూసుకోండి అక్కడనే అంటే నేను ఇక్కడ సెర్చ్ చేసుకుంటాను నేను. ఎందుకంటే మా బంధువులు కూడా ఇక్కడే ఉన్నారు లోకల్గా. సో బోటింగ్ మా వాళ్ళదే అంది. సో వాళ్ళకి చెప్పి నేను ఏదో చేసుకుంటాను. నాకు అది కూడా చెప్పండి, నాకు చెప్పింటే నా చెల్లెలు నాకు అప్పుడు దగ్గర అయ్యేది. ఇంకే ఏదైనా అయినా కూడా మెయిన్ రీజన్ అయితే వాడే. ఎందుకంటే ఆల్రెడీ ఇంతకుముందు వారి వాళ్ళ పేరెంట్స్ కూడా చెప్పాము. వాళ్ళ పేరెంట్స్ ఎందుకంటే ఆ అబ్బాయికి ఏ టు జెడ్ మొత్తం అలవాట్లు ఉన్నాయి. మీరు ఊర్లో ఎవరిని అడిగినా కూడా చెప్తారు అతని గురించి. సో అందువల్ల వాళ్ళ పేరెంట్స్కి మేము కంప్లైంట్ చేస్తే ఏమన్నారంటే, మా కొడుకుని చంపుకోండి, ఇప్పుడు కాదు ఇంతకుముందు ఇన్సిడెంట్ జరిగినప్పుడు మా కొడుకుని చంపుకోండి అన్నారు. సో మెయిన్గా ఏ వన్ ఎవడు అంటే వీడు లోకేష్, నెక్స్ట్ ఏ టూ ఎవడు అంటే వాళ్ళ మామ, చెప్పాను కదా ఆ అబ్బాయి నెంబర్ ఇచ్చిన అబ్బాయి. ఇంకొకటి ఏం చేశాడంటే ఇంకొక వాళ్ళ మామ అన్నాడు, వాని పేరు మునీంద్ర. వాడు ఏం చేశాడంటే మా అన్నను, మా అన్న కొంచెం అన్ఎడ్యుకేటెడ్, సో ఆయన ఏం చేసినాడంటే వాడు నాకు చేయకుండా ఇన్ఫర్మేషన్ తెలుసు అనేసి మునీంద్ర అనేవాడు లోకేష్ కాన్ఫరెన్స్ తీసుకున్నాడు. వాళ్ళిద్దరు కాన్ఫరెన్స్ ఏంటంటే వాళ్ళిద్దరు ఒక ప్లేస్లోనే ఉన్నారనేసి అట్లా నమ్మించి ఆ కాలు మా అన్నకి చేసినారు. చేసి చూడు అన్న నేను లోకేష్ నా దగ్గర ఉన్నాడు మాట్లాడనేసి మా అన్నతో మాట్లాడించినాడు. సో మా అన్న ఏంటంటే మా అన్న నమ్మేసినాడు, లోకేష్ ఊర్లోనే ఉన్నారా కళ ఆడే కలంలో ఉన్నాడు చూసుకో చూ చెప్పినాడు నేను మాట్లాడినా అంటే ఎక్కడ ఉంది ఇన్ఫర్మేషన్ వానికి చెప్పినారు. కానీ నేను కాల్ చేసి అసలు ఆన్సర్ లేదు. ఎందుకంటే నేను లాజికల్గా మాట్లాడతా. సో మనకు తెలుసు ప్రజెంట్ ఎలా జరుగుతుంది సిచ్యువేషన్స్ ప్రజెంట్ జనరేషన్లో. ఏమంటే ఒకరి మీద నింద ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న తర్వాతనే మనం ఏదైనా ఫర్దర్ ప్రొసీడ్ అవ్వాలి. ఇప్పుడు ఏదైనా అబ్బాయి విషయంలో అయినా అమ్మాయి అయినా మెయిన్ అబ్బాయి విషయంలో మనం డైరెక్ట్ వాళ్ళ మీద అటాక్ చేసినా కూడా వాళ్ళు ఏమంటారంటే మీ అమ్మాయి సపోర్ట్ లేకుండా మా అబ్బాయి చేస్తాడా, సో మీ అమ్మాయిని జాగ్రత్త పెట్టుకోండి. సో ఇది జరిగింది సార్. జరిగిన తర్వాత మేము.